సాక్షాత్ పరమశివుడినే తన కుడి కాలి కింద తొక్కి ఒక చేతిలో వరదం, ఒక చేతిలో అభయం, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో తెగిన తల, ఉగ్రరూపంగా నాలిక తెరిచి పెద్ద కళ్ళతో విరబూసుకున్న జుట్టుతో నల్లని రూపంతో పుర్రెల మాలతో అమ్మవారు శ్రీ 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 దక్షిణ కాళికగా కాళహస్తీశ్వరికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో వెలసి ఉంది. అమ్మవారు అత్యంత వైభవంగా అలంకరణలో ఉంటారు. అమ్మవారిని అమావాస్య రాత్రిపూట పూజకు అత్యంత అనుకూలం. అమ్మవారు దక్షిణ కాళికగా ఇక్కడ వైభవం పేరు పొందారు. సుమారు వంద సంవత్సరాల కిందట వెలసిన ఈ దేవాలయం దక్షిణ కాళికగా ఉన్నది. దక్షిణ అంటే యమస్థానం. మరణ భయాన్ని కూడా అమ్మవారిని వేడుకుంటే ఇట్టే తీసేస్తుందని నమ్మిక. అమ్మవారిని తాంత్రిక పూజల ద్వారా ఇబ్బంది పడ్డవాళ్ళు, అడ్డంకులు, ప్రతికూల సమస్యలు, చేతబడులు అన్ని నివారణ కొరకు అమ్మవారిని అమావాస్య రోజు అత్యంత వైభవంగా అమ్మవారిని ఇక్కడ పూజలు జరుగుతాయి. అమ్మవారికి రక్షాధారం కూడా ఇస్తారు ఇక్కడ. అమ్మవారి ఆలయాన్ని హైదరాబాద్కు చెందిన ఒకే ఒక వ్యక్తి కోటి రూపాయల నుంచి ఎక్కువ డబ్బులు వెచ్చించి అమ్మవారిని దేవస్థానాన్ని అంగరంగ వైభవంగా ఎంతో వైభవపేతంగా మంచి దశమహావిద్యలతో కూడిన విగ్రహ అలంకరణలతో రూపాలతో ప్రజలకి భక్తులకి కళ్ళగట్టట్టు చూపిస్తూ నిర్మాణం గావించారు. ఆయనే ప్రతి శుక్రవారం అన్నదానానికి ఇస్తారు. అలాగే ప్రతి మంగళవారం కూడా అన్నదానం జరుగుతుంది. భక్తులు కాళహస్తి వచ్చిన వాళ్ళు అమ్మవారిని కూడా దర్శించుకుంటారు. అమ్మవారికి ఎదురుగానే కొండపైన కాలభైరవ స్వామి ఉంటారు. ప్రతి సంవత్సరం జరిగే కొండ చుట్టూ కార్యక్రమంలో అమ్మవారి ఆలయం కూడా ఆ మార్గానే ఉంటుంది. భక్తులు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో శుక్రవారం, మంగళవారం, అమావాస్య దినాలలో అమ్మవారిని పూజించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందుతారు. అమ్మ చల్లని దయామూర్తి. అమ్మ రూపమే ఉగ్రమ కానీ అమ్మ అమ్మ అంటే ఆర్తిగా అమ్మ పలుకుతుంది. భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలని పొందగలరని ప్రార్థన. మీరు చూస్తున్న ఈ దేవాలయ ప్రాంగణం కేవలం మూడు నిమిషాల్లో చూడదగినది కాదు. ఇక్కడ అనుభవించే అనుభూతి మాటల్లో చెప్పరానిది.